ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ఎంతో పవిత్రమైన, ఎంతో విశేషకరమైన శ్రీ భద్రాచలం ఆలయం గురించి తెలుసుకుందాము. భద్రాచలం లేదా శ్రీ రామ దివ్యక్షేత్రం భక్త రామదాసు నిర్మించిన రామాలయంగా చాలా ప్రసిద్ధి చెందింది. భద్రాచలం శ్రీ సీతారామస్వామి ఆలయం ప్రపంచమంతటా తెలిసిందే. ఈ పుణ్యక్షేత్రం వల్ల శ్రీరామనవమికి భద్రాచలమంతా సీతారాముల వారి కళ్యాణ బ్రహ్మోత్సవాలకి ఎంతో విశేషకరంగా సిద్ధమవుతుంది. పరమ పవిత్రమైన గౌతమి నదీ తీరాన శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై స్వయంభువుగా కొలువైన ప్రాంతం పావన భద్రాద్రి క్షేత్రం. ఈ క్షేత్రానికి ఒకసారి దర్శించినా చాలు, చేసిన పాపాలన్నీ పటాపంచులై స్వామివారి కృపకు పాత్రులవుతారని అంటారు. రామనామం జపించిన చాలు ముక్తి మార్గం కలుగుతుందని అంతట పరమ పావన క్షేత్రం గురించి వినినా, చూసినా, చదివినా ఎన్నో వేల రెట్లు ఫలితాన్నిస్తుందని చెబుతారు. భద్రాచలంలోని శ్రీ సీతారామస్వామి ఆలయంలోని స్వామివారు సీతా లక్ష్మణ సమేతుడై చతుర్భుజుడుగా వెలిశారు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, స్వామి పశ్చిమానికి అతిముఖంగా ఉండి దక్షిణ ప్రవాహ అయిన గోదావరి నదిని వీక్షిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం ఎంతో ప్రాచీనమైనది. దీని గురించి బ్రహ్మాండ పురాణంలోనూ గౌతమి మహత్యంలోనూ ప్రస్తావన ఉంది.